ఉగాది అనగానే తెలుగువారి మనసులో ఒక ప్రత్యేకమైన ఆనందం, ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది. నూతన సంవత్సరానికి తొలిపూటగా వచ్చే ఈ పర్వదినం ఏడాది మొత్తం ఎలా గడుస్తుందో సూచించే రోజని పెద్దలు నమ్ముతారు. ఉగాది రోజున మనం చేసే ప్రతి పని ఆ సంవత్సరాన్ని ప్రభావితం చేస్తుందని విశ్వాసం. అందుకే పండితులు ఈ పండుగ రోజు అలాగే ముందు రోజు కొన్ని పనులు చేయకూడదని సూచిస్తున్నారు. ఈ పనులు చేయడం వల్ల దురదృష్టం వెంటాడే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఉగాది పర్వదినం ఉదయం సూర్యోదయానికి ముందే లేచి అభ్యంగన స్నానం చేయాలని ఆచారం. నువ్వుల నూనెను తలపై, శరీరంపై రాసుకుని సున్నిపిండితో శుభ్రంగా స్నానం చేయాలి. ఈ స్నానం శారీరక, మానసిక శుద్ధికి సహాయపడుతుందని పెద్దలు నమ్ముతారు. స్నానం అనంతరం ఇంట్లో పూజా మందిరంలో దేవుణ్ణి పూజించి సూర్యునికి నమస్కారం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఉగాది రోజున ధ్వజారోహణ చేసే సాంప్రదాయం కూడా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో దీన్ని పెద్దగా ఆచరించరు, కానీ మహారాష్ట్రలో మాత్రం ప్రతి ఇంటి ముందు ఒక కర్రను పాతి జెండా ఎగరేస్తారు. ఇది విజయానికి, శుభారంభానికి సంకేతంగా భావిస్తారు. ఉగాది రోజున ప్రత్యేకంగా పచ్చడి తయారు చేయడం మన అందరి ఆచారం. ఈ పచ్చడిలో ఉన్న రుచులన్నీ మన జీవితం ఎలా ఉంటుందో సూచిస్తాయని పండితులు చెబుతున్నారు. తీపి అనేది గురుడు, ఉప్పు అనేది చంద్రుడు, కారం అనేది కుజుడు, చేదు అనేది శని, పులుపు అనేది శుక్రుడు, మిరియాల పొడి అనేది రవి. ఇవన్నీ నవగ్రహాలకు సంబంధించి ఉంటాయని అంటారు. అంటే జీవితం మధురంగా, చేదుగా, ఉప్పుగా, పుల్లగా, కారంగా అనేక అనుభవాలతో నిండిందని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. అలానే ఉగాదికి ముందు రోజు ఇంటిని శుభ్రం చేయడం మంచి పని అయినా ఆ రోజు సాయంత్రం చీపురు పట్టి ఊడవద్దని పెద్దలు చెబుతున్నారు. ఇంట్లో ధనం, ఐశ్వర్యం తగ్గిపోతుందని నమ్మకం. అదేవిధంగా ఆ రోజు గొడవలు, వాగ్వాదాలు చేయడం కూడా మంచిది కాదు. ఇది కుటుంబంలో కలహాలకు, ఏడాది అంతా అశాంతికి దారితీస్తుందని వారు హెచ్చరిస్తున్నారు. ఇంకా ముందు రోజు అప్పులు తీసుకోవడం, ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వడం వంటివి చేయరాదు. ఇది ఆర్థిక సమస్యలకు కారణమవుతుందని చెబుతారు. పాత వస్తువులను తొలగించడం అవసరమే అయినా వాటిని ఇంటి ముందు విసరడం, కాల్చడం వంటి పనులకు ఆ రోజులు చేయకూడదు. ఇవి సంపద నష్టానికి సంకేతంగా భావిస్తారు. పండితులు మరో ముఖ్యమైన విషయాన్ని కూడా సూచిస్తున్నారు. ఉగాది ముందు రోజు మాంసాహారం తినడం, మద్యం సేవించడం మానుకోవాలి. ఇది శారీరక, మానసిక ఆరోగ్యానికి హానికరం. అంతేగాక ఆ రోజు జుట్టు, గోళ్ళను కత్తిరించడం కూడా శుభంగా పరిగణించరు. ఇది శుభశక్తిని తగ్గించవచ్చని పెద్దలు చెబుతున్నారు. ఈ విధంగా ఉగాది పర్వదినం పట్ల శుద్ధి, శాంతి, శుభార్థ భావంతో ఆచరించాలి. ఈ చిన్న చిన్న ఆచారాలను పాటిస్తే కొత్త సంవత్సరం ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యంతో నిండిపోతుందని మన జ్యోతిష నిపుణులు అలానే మన పెద్దలు కూడా చెబుతారు.